ముందుగా ASN 24 TV news channel కి స్వాగతం. కాంగ్రెస్ ప్రభుత్వం పిలుపుమేరకు కామారెడ్డి జిల్లా కేంద్రంలో నిరసన కార్యక్రమాలు. కేటీఆర్, జగదీశ్వర్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్నం.
మాజీ మంత్రులై ఉండి సిగ్గు లేకుండా ఒక స్పీకర్ను, దళిత వ్యక్తిని, ఒక స్పీకర్ను అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు వాళ్ళ ఎమ్మెల్యే సభ్యత్వాన్ని రద్దు చేయాలా? మరి అదేవిధంగా సిగ్గు లేకుండా కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ మరి ధర్నాలు చేయాలా, రాస్తారోకోలు చేయాలని చెప్పి చెప్తున్నారు. ఓ సిగ్గులేని నాయకులారా, ఫస్ట్ మీరు సిగ్గు తెచ్చుకోండి. ఎందుకంటే 10 సంవత్సరాలు ప్రభుత్వాన్ని ఏలి మరి అన్నమో రామచంద్ర అనే విధంగా మరి అప్పుల కుప్పం చేసి రాష్ట్రాన్ని దివాలా తీసి మరి ఈరోజు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో మరి బద్నాం చేయడానికి ఎన్నో తతంగాలు చేస్తున్నారు. ప్రజలు అన్నీ చూస్తున్నారు, గమనిస్తున్నారు. రాబోయే రోజుల్లో మీకు ఊర్లలో ఉరికిపిచ్చే కొట్టే రోజు.